నేను లాస్ట్ టైం డైట్ చేసేటప్పుడు సేమ్ ఇలాంటి పరిస్థితితోటి చాలా చాలా బాధపడ్డాను. అదేనండి, కుక్కర్లో కాకుండా ఇలా వండినప్పుడు. ఈరోజు నా మీల్ వచ్చేసి, హాయ్ అండి, నేను ఈరోజు ఉదయం మీల్ అండి. నాకు ఎన్ని కావాలో అన్ని వంకాయలను అయితే తీసుకున్నాను. బారుగా కట్ చేసుకున్నాను. సగం ఉల్లిపాయ, అలానే 2 పచ్చిమిరకాయలు, కొంచెం అయితే అల్లం వెల్లుల్లిపాయ అండి, కొద్దిగా ఉప్పు, అలానే పసుపు, కారము, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, అలానే నెయ్యి అండి. ఈరోజు ఉదయం నా మీల్ అనమాట. ఈరోజు నేను కుక్కర్లో వండట్లేదండి. కుక్కర్లో వండపోవటం వలన చూడండి మాడిపోయింది కూర, చూసారు కదా. సో అదే కుక్కర్ ఉంది అనుకోండి, ఆ ఆవిరికి చక్కగా మగ్గిపోతాయండి. ఈరోజు నాకు కడగలేదు ఇంకా నేను, అందుకే ఇంకా దీని మీదే వండాను. నాకు కావాల్సినంత నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదైనా ఫ్రైలు చేసుకునేటప్పుడు మనందరికీ తెలిసిందే కదండి, నూనె అనేది ఎక్కువ వేసుకుంటాము. మరి ఇంత నెయ్యిలో మనకి అన్ని వంకాయలు ఆగాలంటే ఎగవు కదా. కాకపోతే ఏంటంటే అప్పటికి నేను కడగలేదండి కుక్కరు, అవన్నీ కడుక్కొని పెట్టుకునేసరికి లేట్ అయిపోయింది కదా. ఎందుకంటే మనం ఫస్ట్ మీల్ అనేది 10, 10:30 లోపు చేసేయాలి. సెకండ్ మీల్ అనేది 6, 6:30 లోపే చేసేయాలి ఎట్టి పరిస్థితిలో కూడా. సో మరి నాకు ఈరోజు 11 అయిపోయిందండి. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేసేసాను. ఇవైతే కొంచెం వేగినాయి కదా, తర్వాత నేను వంకాయలు కూడా వేసుకున్నానండి. నాకు వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టము. అదే మనం కుక్కర్లో అనుకోండి, ఒక విజిల్స్ 2 విజిల్స్ వస్తే ఆవిరికి మగ్గిపోతాయి, మనకి ఈజీగా ఉండిద్ది. ఇక్కడ మగ్గవండి, ఆ ఉన్న ఆ పెను అనేది మాడిపోయిద్దే తప్ప వంకాయలు మాత్రం వేగవన్నమాట. ఈ ఏగకపోవటం స్మెల్ వచ్చేసేస్తాయి కండ్రెక్కిపోయి. ఇంకా నేను 2019లోనూ 18లోనూ డైట్ చేశానండి. అప్పుడు నేను ఇదే పరిస్థితి ఎదుర్కొనేదాన్ని, నాకు అస్సలు కుదిరే కాదండి. తర్వాత నేను ఇప్పుడు కుక్కర్లో అలవాటు చేసుకోవటం వలన నాకు కూరలు అనేవి ఈజీగా ఉన్నాయి. ఇది చూసారండి, అస్సలు కదలట్లేదండి. పొద్దున నేను కెమెరా పట్టుకొని తీసాను అనమాట, స్టాండ్కి కూడా పెట్టలేదు. ఎందుకంటే టైం అయిపోతుంది, ఫుడ్ తినేసేయాలి కదా. ఆకలి అనేది పక్కన పెడితే మనం 2 మీల్ చేసినప్పుడు కొంచెం గ్యాప్ అనేది ఉంచుకోవాలండి, మినిమం 7 అవర్స్ 8 అవర్స్. మొత్తానికి ఎట్టగొట్టలేండి, వంకాయ కూర అయితే అయిపోయింది. కానీ నేను ఎట్లా ఉన్నా కానీ తింటానండి. డైట్లో మనకి చాలా ఇంపార్టెంట్ ఫుడ్ అయితే 3 ఎగ్స్, అలానే కొంచెం కొబ్బరి, అలానే నట్స్ అండి. ఈరోజు కీరా నేను ఆఫ్టర్నూన్ తెచ్చుకున్నాను అనమాట.
ఉదయం పూట అయిపోయిందండి. ఈవినింగ్ వచ్చేసి నేను తలకాయ మాంసం అయితే తీసుకొచ్చుకున్నానండి. mutton కోసం వెళ్ళాను, కానీ mutton లేదన్నారు. 2 షాపులకి వెళ్ళాను. ఇంక నాకు తలకాయ కూర అన్నా కానీ ఇష్టమేనండి. బట్ ఇప్పుడు నేను ఇలా ఏమీ లేకుండా వండుకుంటున్నాను కదా, టేస్ట్ చూడాలండి. వండి తిన్నాను కానీ ఇది ఎక్కువ తినలేకపోయానండి, వెగిటేసేసింది. సగం ఉల్లిపాయని సేమ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అన్ని మసాలాలండి, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి మొత్తం తీసుకోవాలి. పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, నెయ్యి అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈవినింగ్ కుక్కర్లో చేస్తున్నానండి. చూశారు కదా, కుక్కర్ పెట్టుకున్నాను. ఇది మధ్యాహ్నం తోమేనండి. ఇంకా నాకు కావాల్సినంత అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో బటర్ కానీ అలానే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే నాకు mutton ఈ మధ్య అలవాటు చేసుకున్నామండి. ఇక 3-4 ఇయర్స్ నుంచి. ఇదివరకు పెద్దగా mutton తినేవాళ్ళం కాదు. అలానే ఈ మటన్కి సంబంధించినవి పాయ కానీ తలకాయ కూర ఇవన్నీ పెద్దగా మాకు తెలిసేవి కాదండి. తర్వాత తర్వాత అలవాటైపోయి పాయ బాగా తింటాము, mutton ఎక్కువ తింటాను బాగా. ఈ తలకాయ మాంసం మరీ ఎగిటేస్తూ ఉండిద్దండి, అసలు తినలేము. నార్మల్గా అన్నంలో తింటే ఒక పూటే తినగలనండి, మళ్ళీ రెండో పూటకి అది తినను, మళ్ళీ రెండో రోజు తింటాను. ఈరోజు ఈవినింగ్ నేను వండుకొని తిన్నప్పుడు నాకు తినాలనిపించలేదు, అంతా ఏదోలా ఉందండి, వెగిటి వెగిటిగా ఉంది. మనమైన మామూలుగా అనుకోండి చక్కగా అన్ని మసాలాలు వేసుకొని చక్కగా కొబ్బరి, గసగసాల పేస్టు అవి కూడా వేసుకుంటాము. కొంతమంది చింతపండు పులుసు కూడా పోసుకుంటారు. కానీ నాకు పెద్దగా అనిపించలేదు, నాకు నచ్చలేదు కూర. కొద్దిగా తినేసేసి పక్కన పెట్టేసేసానండి, ఇంకెక్కట్లేదు నాకు. దానికన్నా నేను వెజ్ కూర చేసుకున్నాను కదా, దొండకాయ కూర మంచిగా ఎక్కేసిందండి నాకు. సో ఇంక నేనైతే కుక్కర్లో కొంచెం అయితే నేను ఇవి బాగా అయితే కలుపుకుంటున్నాను. కొంచెం కలర్ మారేంత వరకు ఈ ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలండి. సో చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు. ఇలాంటివి కూరలు మనకి ఆయిల్ ఉంటే బాగుండిద్దండి. మరి ఇక్కడే మనం ఆయిల్ వాడకూడదు కదా, ఆయిల్లో వండుకుంటే టేస్ట్ బాగుండిద్ది, అంతా బాగుండిద్ది. కానీ మనం ఇక్కడ ఉట్టిది తినాలి కదా. అది కాకుండా నాకు మటన్కి సంబంధించిన తినాలంటే ఈ టైంలో చాలా చాలా భయం అండి. ఎందుకంటారేమో mutton అంతా చాలా వేడి కదండి. ఇప్పుడు ఈ టైంలో మనం mutton తింటే ఇంకా విపరీతంగా వేడెక్కిపోయిద్ది అనమాట. సో నేను మ్యాక్సిమం చికెన్ తినడానికే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే అది ఒక్క ఆప్షనే ఉందన్నమాట నాకు. ఈ mutton అంటే మనం అంత కాస్ట్ పెట్టి కొనుక్కోలేము. ప్లస్ మనం తినాలనుకున్నా కానీ ఏంటంటే మనకి హీట్ అయిపోయింది కదా, మొత్తం బాడీ అంతా చాలా హీట్ అయిపోయిద్దండి. ఇది పైల్స్ వీళ్ళకున్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోయిద్ది ఇది. అందుకే దీన్ని నేను ఎంతవరకు అవాయిడ్ చేయాలో అవాయిడ్ చేశానండి. పాత నేను డైట్ చేసేటప్పుడు అసలు ఇవేం నాకు తెలియదు అని, mutton అంటే ఏదో కూడా పెద్దగా తెలిసేది కాదు.
ఇప్పుడు తింటాం కానీ చాలా తక్కువ తింటామండి. 2 మంత్స్కి ఒకసారో 1 మంత్కి ఒకసారో నేనే అడుగుతాను. ఇక అలా అలా అలవాటు అయిపోయిందండి. ఎందుకంటే మేమున్న ఇంటి ఓనర్లు బాగా మటన్కి ఎన్వి తింటారనమాట. వాళ్ళని చూసి నాకు అలవాటు అయిపోయింది. తర్వాత టేస్ట్ కూడా నచ్చింది, వండుకుంటున్నాము. ఎప్పుడన్నా ఒకసారి తింటాం తప్ప పెద్దగా ఏం తినమండి వీటిని. ఇవన్నీ చాలా వేడివేడిగా ఉంటాయి కదా, అలవాటు ఉంటే తినొచ్చండి, మనకు పెద్దగా అలవాటు లేదు కదా. కొద్దిగా నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసి మొత్తం ఒకసారి అంతా కలుపుకున్నాను. కుక్కర్ పెట్టేసి ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు అయితే నేను ఉంచుకున్నానండి. ఈ కూరని నార్మల్గా వేరుగా చేస్తాము, మరి ఇప్పుడు డైట్లో ఉన్నప్పుడు తప్పదు కదండి. జస్ట్ నేను ట్రై చేశానండి అంతే, నాకు అంటే ఎక్కలేదన్నమాట. కొద్దిగా తినేసి పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ తిన్న తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను కదా. ఇంకా మొత్తానికి కూర అయిపోయిందండి. దీన్ని తీసి నేను పక్కన పెట్టేసేసాను. మనము డైట్లో ఉన్నప్పుడు ఎన్వీలో ఖచ్చితంగా మనము నాన్ వెజ్ తీసుకున్నప్పుడు వెజ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. వెజ్లో మనం ఎన్నైనా తినొచ్చు, కానీ నాన్ వెజ్ తినేటప్పుడు ఖచ్చితంగా వెజ్ తీసుకొని తీరాల్సిందనే చెప్తారు వీరమాచినేని సారు. నార్మల్గా అయితే నాకు ఒక కూర సరిపోయిద్దండి, కాకపోతే మరి ఇది తలకాయ కూర అయినప్పుడు మరి ఖచ్చితంగా వెజ్ తీసుకోవాలి కదా. కొన్ని దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయల్లోనే ఇంకా నేను దొండకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ అదే కుక్కర్లో పెట్టుకున్నానండి. కొంచెం అయితే గీ వేసుకొని అదంతా వేడెక్కిందాక ఉన్నాను. ఇంకా ఎందుకు నాకు అసలు నచ్చలేదు, కానీ వెజ్జి కూర, ఎగ్స్, చికెను వీటితోనే నేను ప్రీవియస్ డైట్ చేశానండి. కాకపోతే ఇప్పుడు ఈ మటను ఇవి అంటున్నాను తప్ప ప్రీవియస్ ఇవేం తినేదాన్ని కాదు నేను అసలు. ఇప్పుడు తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నాను. వేసుకుని లైట్గా వేయించుకుంటున్నానండి. వేయించుకొని మనము ఇంకా ఉల్లిపాయలు, సగం ఉల్లిపాయలు వాడాను కదండి, సగం ఉల్లిపాయను వేసుకుంటున్నాను. దొండకాయల్లోకి సేమ్ ఉల్లిపాయ ఫ్లేవర్ కోసము చిన్నుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇంకా సేమ్ అండి అన్నీ, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు అన్నీ తీసుకోవాలి కూరలో. సో దొండకాయలు కూడా వేసుకుంటున్నానండి. దొండకాయలు కూడా మంచిగా వేపుకున్నాము. మామూలుగా ఆయిల్లో దొండకాయ ఫ్రై చేస్తే నాకు ఎంత ఇష్టమేనండి. దొండకాయలైనా ఫ్రైలు బాగా నాకు ఇష్టం ఉండిద్ది. దొండకాయ అయినా, బెండకాయ అయినా, వంకాయ అయినా ఇవన్నీ కూడా చాలా ఇష్టంగా తింటాను. ఓన్లీ ఫ్రైలు, పులుసులు మళ్ళీ పెద్దగా నాకు అస్సలు ఎక్కవండి పులుసులు. కాకపోతే ఇక్కడ మనము ఖచ్చితంగా ఇవే చేసుకోవాలి కాబట్టి తప్పదు, ఆయిల్ అంత వేయలేం కదా. సో మొత్తానికైతే కొంచెం వేగినాయండి. ఉప్పు కారం కూడా పసుపు కూడా వేసేసాను. వేసి మొత్తం కలుపుకుంటున్నాను.
నేను ఇలా వండుకొని చక్కగా వెజ్ కర్రీస్ మంచిగా తింటున్నానండి. ఎందుకంటే ఆవిరికి కుక్కర్లో వండటం వల్ల మగ్గిపోతున్నాయి ముక్కలు. ఉప్పు కారాలను తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఎంత ఒక కప్పే కదండి అది. నువ్వుల పొడి వేసుకున్నాను, నువ్వులు టేస్ట్గా ఉండిద్దండి నువ్వుల పొడి వేసుకుంటే. సో అదనమాట. మనకి మామూలుగా అయితే చాలా వేసుకుంటారు కదా, పల్లీలని ఇట్లా వేసుకుంటూ ఉంటారు కదండి దొండకాయలో. నేను నువ్వుల పొడి వేసాను. ఇంకా 2 విజిల్స్ సరిపోతాయండి, వెజ్ కర్రీ కదా. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా నా ఈవినింగ్ మీల్ అయితే అయిపోతుంది. ఇంకా పొద్దున్న కీరాలు లేవండి, కీరాలు కూడా తీసుకున్నాను. సో అది హెడ్ కర్రీ, ఇది వచ్చేసి దొండకాయ కూర. ఉదయం పూట నట్స్ తీసుకోలేదండి, ఇప్పుడు తీసుకుంటాను, ఈవినింగ్ తీసుకుంటున్నాను. బాదం వాల్నట్స్ అనమాట, కీరాలు. ఈరోజు నా డైట్ అండి, డే 26.